రాత్రిపూట డ్యాన్స్ చేస్తూ ఎవరైనా కనిపిస్తే అక్కడి నుంచి వెంటనే పారిపోండి. ఈమె పేరు serbian dancing lady. ఈమెకి ఇంకో పేరు కూడా ఉంది, the dancing shadow. ఈమె డ్యాన్స్ చేసిన వీడియోస్ని రికార్డ్ చేసి టిక్ టాక్ అండ్ రీల్స్లో అప్లోడ్ చేశారు. ఈమె డ్యాన్స్ చేసిన వీడియోస్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే రిలీజ్ అయ్యింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో టిక్ టాక్ అండ్ రీల్స్లో వైరల్ అయ్యాయి. ఈమె ఒంటరిగా డ్యాన్స్ చేస్తున్నప్పుడు చూసారంటే సడన్గా డ్యాన్స్ చేయడం ఆపేస్తుంది. వెంటనే మీ వైపుకు తిరిగి తన చేతిలో ఉన్న కత్తి పట్టుకుని మీ వెంట పడుతుంది. సెర్బియా కంట్రీలో ఈమె గురించి తలుచుకోవాలనే ఆలోచన కూడా ఎవరికీ రాదు. ఎందుకంటే ఎక్కడ మాట్లాడితే నైట్ టైం కనిపించి మనల్ని వెంటపడి చంపేస్తుందనే భయం. ఒకవేళ మీకు సెర్బియన్ లేడీ కనిపిస్తే తనని డిస్టర్బ్ చేయకుండా అక్కడి నుంచి వెంటనే పారిపోండి.
Oh, you scared me. Whoa, lady, take it easy.